ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామములో శుభములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనమును మనము చదువుకుందాం. నీ సూర్యుడు ఇకను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా ప్రభువు మాట్లాడుతూ మనకొక నిరీక్షణను ప్రభువారు కలుగు చేస్తూ ఉన్నారు. దేవుని వాగ్దానములు ఎప్పుడూ కూడా మన జీవితంలో నిరీక్షణను అనుగ్రహించి గొప్ప ప్రోత్సాహాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉంటాయి. అయితే మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగమును మనము గమనించినప్పుడు, నీ దుఃఖ దినములు సమాప్తములగునని ప్రభువు వాగ్దానపూర్వకముగా మనతో మాట్లాడుతూ ఉన్నా. చాలాసార్లు దుఃఖకరమైనటువంటి పరిస్థితుల మధ్య మనం ఉంటూ ఉంటాం. కన్నీళ్ళ మధ్య మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. మన జీవితంలో కొన్నిసార్లు మనము ఎదుర్కొనేటువంటి అనుకోని సంఘటనలను బట్టి, భయానకమైనటువంటి సంఘటనలను బట్టి చాలాసార్లు దుఃఖపడుతూ ఉంటాం. ఎవ్వరికి చెప్పుకోలేక, ఎవ్వరితో పంచుకోలేక మన దుఃఖాన్ని మన గుండెల్లోనే దాచుకొని చాలాసార్లు దుఃఖపడేటువంటి సందర్భాలు మనలో చాలామందికి ఎదురవుతూ ఉంటాయి. అయితే ప్రభు తన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు కదా, నీ దుఃఖ దినములన్నీ కూడా సమాప్తములైపోతాయి. అనగా ఇక మన వేదనకరమైనటువంటి దినములన్నీ కూడా ముగింపులోనికి వస్తాయి అని ప్రభువు ఒక నిరీక్షణ కలిగిన మాట మనకు తెలియచేస్తూ ఆయన మనలను ధైర్యపరుస్తూ ఉన్నా. మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనంలో మనం చదివినప్పుడు ప్రభువారు కొండ మీద ప్రసంగం చేస్తూ ఆయన మాట్లాడుతూ అంటాడు కదా, దుఃఖపడువారు ధన్యులు, మీరు ఓదార్చబడుదురు అనన్న.
మనము దుఃఖకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనల్ని ఓదార్చడానికి బహుశా ఎవ్వరూ కూడా రాకపోవచ్చు. కానీ మనకు నిజమైనటువంటి ఓదార్పును కలుగు చేసి మనకు ఆదరణ అనుగ్రహించేటువంటి వాడు మన ప్రభువే. చాలాసార్లు మనము దుఃఖకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనుషులు మన దగ్గరకు వస్తా, మన కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, అభిమానులు చాలామంది వచ్చి మన దుఃఖకరమైనటువంటి పరిస్థితుల మధ్య మనం ఉంటూ ఉన్నప్పుడు వారి మాటల చేత మనలను ఆదరించాలని చూస్తారు. కానీ మనుషుల మాటలు మనకు ఆదరణ కలుగు చేయలేవు. కానీ నిజమైన ఆదరణ, నిజమైనటువంటి నెమ్మదిని ప్రభువు తన మాటల ద్వారా మనకు అనుగ్రహించేటువంటి దేవుడై ఉండా. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానమును వింటున్న నా ప్రియ సోదరుడా, సోదరి, నీవు దుఃఖపడుతూ ఉన్నావా? నీకెదురైనటువంటి కష్టాలను బట్టి, నీవు ఎదుర్కొంటున్నటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులన్నిటిని బట్టి, నీకు ఎదురైనటువంటి అనుకోని అకస్మాత్తుగా జరిగినటువంటి భయంకరమైన సంఘటనలను బట్టి దుఃఖపడుతూ ఉన్నావా? ప్రభువు నీ కన్నీటిని చూస్తూ ఉన్నాడు. నీ దుఃఖ దినములకు ఆయన సమాప్తిని కలుగు చేయబోతూ ఉన్నా. పరిశుద్ధ లేఖనములో మనం చదువుతూ ఉన్నప్పుడు లూకా సువార్త 11వ అధ్యాయంలో నాయిను అనేటువంటి గ్రామంలో ఒక విధవరాలు ఉన్నది. భర్త లేడు, ఆమెకు ఒకే ఒక్క కుమారుడు ఉందా. ఆ కుమారుడు కూడా చనిపోతే ఆమె చాలా ఏడుస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభువారు ఆమె మీద కనికరపడి తన కుమారుణ్ణి ఆమె ఆ బరియల స్థలానికి తీసుకెళ్తూ ఉన్నప్పుడు ఆమె మీద ప్రభువారు కనికరపడి ఆమెను ఓదార్చాడు. తన చనిపోయినటువంటి కుమారుణ్ణి ప్రభువారు బ్రతికించాడు. అంత మాత్రమే కాదు కానీ యోహాను సువార్త 11వ అధ్యాయంలో మనం చదువుతూ ఉన్నప్పుడు యేసు ప్రేమించినటువంటి శిష్యుడైనటువంటి లాజరు చనిపోయి అప్పటికే సమాధిలో ఉంచబడి 4 రోజులు అయిపోయింది. లాజరు అక్కలు ఎవరైతే ఉన్నారో ఆ మరియ మార్తలిద్దరూ కూడా ఏడుస్తూ దుఃఖపడుతూ ఉన్నప్పుడు ప్రభువారు వారిని ఓదార్చడానికి వచ్చి చనిపోయినటువంటి లాజరును తిరిగి బ్రతికించాడు. ఈ రోజున ప్రభు యొక్క మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డ, నీవు కుమిలిపోతూ ఉంటే ప్రభువుని ప్రతి పరిస్థితిని కూడా గమనిస్తూ ఉన్నాడు. కన్నీటి లోయల మధ్య నువ్వు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, దుఃఖకరమైనటువంటి పరిస్థితిలో నీవు ఉంటూ ఉన్నప్పుడు ప్రభువు నీ పక్షమును ఉండి నిన్ను ఓదార్చి నీ దుఃఖ దినములన్నిటికీ కూడా ముగింపును కలుగు చేసేటువంటి దేవుడై ఉండా. అది ఎలాంటి పరిస్థితి అయినా కానీ నీ ప్రతి పరిస్థితి నుంచి నిన్ను విడిపించి నీ కన్నీళ్ళన్నిటినీ కూడా ప్రభువారు తుడిచివేసి నీ దుఃఖ దినములో సమాప్తమయ్యేటట్లు ప్రభువారు చేస్తాడు. కనుక ప్రభువునందు విశ్వాసం ఉంచుదాం, దేవుని యందు నిరీక్షణను ఉంచుదాం. ఈ రోజున ప్రభువు ఆయన వాగ్దానమును మనందరి జీవితములలో స్థిరపరచి మన దుఃఖ దినములో సమాప్తములగునట్లు ప్రభువారు జరిగించునుగాక.